ఉదయగిరి దుర్గం అటవీ ప్రాంతంలో నాటుసారా తయారీ బట్టీలు బయటపడ్డాయి. దుర్గంపల్లికి వెళ్లే మార్గంలోని హనుమాన్ నాలాకు సుమారు అర కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు నాటుసారా కాస్తున్నారు. నాటుసారా కాసే రెండు డ్రమ్ముల్లో ఊటతో పాటు ముడిసరుకు ప్రత్యక్షమయ్యాయి. బట్టీలు ఏర్పాటు చేసి రాత్రిపూట గుట్టుగా నాటుసారా కాస్తున్నట్లు సమాచారం. సాధారణ రోజుల్లో కూడా అటవీ ప్రాంతం కావడంతో ఈ ప్రాంతాల్లోకి ఎవరూ పోరు. అడవి జంతువుల భయం కూడా ఉండడంతో యథేచ్ఛగా నాటుసారా కాస్తున్నారని తెలుస్తోంది.
పైన పట్ట కట్టింది. కోడి వేసింది.
పోతలేవు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.